సముద్రంపై అద్భుతం సౌత్‌ఎండ్ పియర్ రైల్వే ప్రయాణం. ఒక సీనియర్ సిటిజన్గా నా ప్రయాణం నాకు కొత్త ప్రదేశాలను చూడటానికి, విశ్రాంతి తీసుకోవడానికి మరియు జీవితాన్ని సంతోషంగా ఆస్వాదించడానికి అవకాశాన్ని ఇస్తుంది. సౌకర్యం, భద్రత, సౌలభ్యంతో వృద్ధులకు అనుగుణంగా ప్రత్యేక పర్యటనలు రూపొందించబడ్డాయి. ఇవి ఆరోగ్యంగా ఉండటానికి, కొత్త స్నేహితులను కలవడానికి, అందమైన జ్ఞాపకాలను సృష్టించడానికి సహాయపడతాయి. నా ఆనందకరమైన అనుభవాన్ని మీతో పంచుకోవాలని కోరుకుంటున్నాను. థేమ్స్ నదీముఖద్వారం వరకు గర్వంగా విస్తరించి ఉన్న సౌత్‌ఎండ్ పియర్, ప్రపంచంలోనే అతి పొడవైన ఆనంద పీర్. దీని ఎత్తు ఒకటి పాయింట్ మూడు నాలుగు మైళ్ళు, పొడవు రెండు పాయింట్ ఒకటి ఆరు కిలోమీటర్లు. ఇది దాదాపు రెండు శతాబ్దాలుగా సౌథెండ్ ఆన్ సీకి చిహ్నంగా నిలిచింది. సముద్రతీర ఆకర్షణ మరియు ఇంజనీరింగ్ అద్భుతం యొక్క ప్రత్యేకమైన మిశ్రమాన్ని అనుభవించడానికి వచ్చే మిలియన్ల మంది సందర్శకులను ఆకర్షిస్తోంది. పీర్ యొక్క మూలాలు పంతొమ్మిదో శతాబ్దం ప్రారంభంలో ఉన్నాయి. ఆ సమయంలో పెరుగుతున్న పర్యాటకం మరియు సౌథెండ్ యొక్క నిస్సార జలాలు పడవలు ఒడ్డుకు దగ్గరగా ఉండటం కష్టతరం చేశాయి. మొదటి చెక్క పీర్ పద్దెనిమిది వందల ముప్పైలో ప్రారంభించబడింది, తరువాత పునర్నిర్మించబడింది మరియు ప్రకృతి వైపరీత్యాలను తట్టుకునేలా ఇనుముతో విస్తరించబడింది. ఈ పరివర్తన పీర్ను ఆచరణాత్మక ల్యాండింగ్ దశగా మరియు ప్రసిద్ధ విశ్రాంతి ఆకర్షణగా మార్చింది. దాని విస్తారమైన పొడవునా ప్రయాణాన్ని సులభతరం చేయడానికి సౌత్‌ఎండ్ పియర్ రైల్వేను పద్దెనిమిది వందల తొంభైలో ప్రవేశపెట్టారు. చిన్న రైళ్లు ప్రయాణికులను తీరం నుండి పియర్ హెడ్ వరకు తీసుకెళ్లాయి, ప్రయాణాన్ని వేగవంతంగా మరియు మరింత ఆనందదాయకంగా మార్చాయి.
అనేకసార్లు పునర్నిర్మించబడి, ఆధునీకరించబడినప్పటికీ, రైల్వే ఒక ప్రియమైన లక్షణంగా మిగిలిపోయింది, సముద్రతీర రైల్వేల సంప్రదాయాన్ని సజీవంగా ఉంచుతుంది. అగ్ని ప్రమాదాలు, తుఫానులు మరియు మారుతున్న కాలాల నుండి బయటపడిన సౌత్‌ఎండ్ పియర్ స్థితిస్థాపకత మరియు తీరప్రాంత వారసత్వానికి నిదర్శనంగా నిలుస్తుంది. నేడు, ఇది ఒక శక్తివంతమైన ఆకర్షణగా మిగిలిపోయింది. ఈవెంట్లు, ప్రదర్శనలు మరియు ప్రసిద్ధ రైల్వేను నిర్వహిస్తూ, నదీముఖద్వారం యొక్క ఉత్కంఠభరితమైన దృశ్యాలను అందిస్తోంది. ఇది ప్రపంచంలోనే అతి పొడవైన ఆనంద పీర్ గా మరియు సౌత్‌ఎండ్ ఆన్ సీ యొక్క శాశ్వత చిహ్నంగా జరుపుకోబడుతోంది. సీనియర్ సిటిజన్గా నేను రైల్ కార్డు, బస్ పాస్ ఉపయోగించి చేసిన ఈ ఉచిత ప్రయాణం నాకు చాలా ఆనందంగా అనిపించింది. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.